అందరికీ నమస్కారం. రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో 400 ఎకరాలలో యూనివర్సిటీలలో ఎలాంటి వన్యప్రాణులు లేవని చెప్పేసి, this is the best example.
ఆ వీడియో నాకు పెట్టు.
ఈ డీర్ అనేది కుక్కలు అటాక్ చేయడం వల్ల నేలమట్టం అవ్వడం జరిగింది. చూడండి, యూనివర్సిటీ టీమ్ కూడా, యూనివర్సిటీ సెక్యూరిటీ కూడా దీన్ని రెస్క్యూ చేస్తున్నారు. మనం చూసుకున్నట్టయితే
ప్రభాకర్, నాకు పెట్టా వీడియో.
400 ఎకరాలు ఏదైతే ఉన్నాయో బుల్డోజ్ చేయడం కారణం వల్ల డీర్లు అనేవి చనిపోవడం జరుగుతుంది క్యాంపస్ లో. ఆ 400 ఎకరాల్లో ఉండాల్సిన డీర్స్ స్టూడెంట్స్ ఉన్న ప్లేస్ లోకి రావడం వల్ల క్యాంపస్ లో ఉన్న డాగ్స్ వాటిని అటాక్ చేస్తున్నాయి. దానివల్ల ఇది నేలమట్టం అవ్వడం జరిగింది. మనం కొంచెం దగ్గరగా చూసుకుంటే చూడండి, ఇది మొత్తం డాగ్స్ వల్ల అటాక్ చేయడం జరిగింది. ఇక్కడ బ్లడ్ కూడా బ్లీడ్ అవుతుంది. యూనివర్సిటీ సెక్యూరిటీ కూడా దీన్ని రెస్క్యూ చేస్తున్నారు. అసత్య ప్రచారాలు చేసి తెలంగాణ ప్రజల్ని మోసం చేసిన రేవంత్ రెడ్డి చూడు ఎట్లా జరిగిందో. డీర్ మనం డైరెక్ట్ గా విట్నెస్ చేయొచ్చు. డీర్ అనేది.
అది కొంచెం అలవాటు అయింది.
బాగా ఆకలిస్తున్నట్టుంది పాపం.
కానీ గడ్డి మంచిగా ఉంది, తింటాం.
నా బకెట్ ఇచ్చి, అరే బకెట్, అరే బకెట్.
అది ఆపోజిట్ ఇది మనం ఏమన్నది ఏమన్నది
కిందికి దిగుతా దిగను.
మొగదనే అదే మొగదున్నదని చెప్తున్నారు.
ఇటు అన్న.
అన్న చెప్పనా? 5 కిలోమీటర్, 5 కిలోమీటర్ ఉంటుంది అన్న.
బ్యాక్.
2 కిలోమీటర్లు.
రెండు.
ఆడ ఒకరు, ఆడనే ఒకరు సైడ్ కాదు అంతే.
దానికి నీళ్ళు పెట్టి
కొమ్ము ఇరిగింది అన్న.
అన్న
ఈతలకు వచ్చిరంట అన్న.
అన్న.
మీరే కొడుతుంది బయటికి రా.
లైవ్ పెట్టి రాసా అన్న.
వాళ్ళదేమంటారు? వాళ్ళదేమంటారు?
నమస్కారం అందరికీ, నా పేరు శరణ్య. నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్ అనమాట. ఇప్పుడు నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ యొక్క ఈస్ట్ క్యాంపస్లో ఉన్నాను. డెవలప్మెంట్ పేరుతో ఇక్కడ జరుగుతున్న అరాచకాలు మీరు చూడొచ్చు. ఒక్కసారి చెట్లు ఎలా కొట్టేశారు, అదంతా ఎంత ఓపెన్ ఏరియా ఉందో చూడండి. ముందు మేము ఇక్కడ ఉన్నప్పుడు క్యాంపస్లో అసలు రోడే కనిపించేది కాదు మాకు. అప్పుడు ఎలా ఉండేనో ఇప్పుడు దానికి క్వైట్ అపోజిట్ ఉంది. మేము దీనికోసం కొట్లాడదామని వస్తే ఆ రోజు ఉగాది రోజు మాకెవ్వరికి తెలియకుండా ఇక్కడికి జేసీబీస్ తీసుకొచ్చి మొత్తం చెట్లు కొట్టివేయడం జరిగింది. అప్పుడు ఎప్పుడైతే మేము అందరం స్టూడెంట్స్ వచ్చామో అప్పుడు అందరినీ పోలీసు వాళ్ళు పట్టుకొని లోపలేశారు. ఇంకా ఇద్దరు బయట, ఇంకా ఇద్దరు అందరు బయటకు వచ్చేసి ఇద్దరు మాత్రం ఇంకా ఎఫ్ఐఆర్ నాన్ బెయిలబుల్ కేసులో ఉన్నారు. ఇప్పుడు మేము దీని గురించి ప్రశ్నిస్తుంటే మా మీద తప్పు తప్పు కేసులు పెట్టి ఇక్కడ ఉన్నదంతా ఫేక్, ఇదంతా గూగుల్ ఫొటోస్ అని చెప్తున్నారు. ఒకసారి మీరు ఆ వైపు చూడండి, అక్కడ కట్ చేయలేరు, ఇదంతా ఫేకా? మీకు ఫేక్ లాగా కనిపిస్తుందా? ఒక సైడ్ చూడండి ఎలా ఉందో, ఇటు సైడ్ చూడండి మీరు ఇంతకు ముందు చూపించిన విధంగా ఇటు సైడ్ ఎలా ఉందో. ఇప్పుడు మేమంతా ఫేక్ చెప్తామని మీరు అనుకుంటున్నారా? ఈ అరాచకాలు మీరు ఇదేనా మీరు చెప్పే ప్రజాపాలన? మీరు ఎలా క్రూరంగా మనల్ని కొట్టి పడేస్తున్నారో. అసలు కోర్టు కూడా ఇప్పుడు స్టే ఇచ్చింది కాబట్టే మేము ఈస్ట్ క్యాంపస్ లో అడుగు పెట్టగలిగినాం. అడుగు పెట్టేటప్పుడు కూడా మాకు 2 టైమ్స్ చెక్ చేశారు ఐడి కార్డ్. మా క్యాంపస్ కి మేము రావడానికి మేము ఎందుకు ఇంతమంది పోలీసు వాళ్ళని దాటుకొని రావాలి? ప్రతి అడుగడుగున్న పోలీసు వాళ్ళు ఉన్నారు. నార్త్ గేట్, సౌత్ గేట్, ప్రతి దగ్గర అంతమంది పోలీసు వాళ్ళని దాటుకొని మేము మా యూనివర్సిటీకి మేము ఎందుకు, మాకు ఇంత గతి ఎందుకు పట్టింది? మా యూనివర్సిటీకి ఇంతమంది పోలీసు వాళ్ళు వచ్చేవారు. మేము అప్పుడు అంత స్వేచ్ఛగా తిరిగే క్యాంపస్ లో ఇప్పుడు ఇంతమంది పోలీసు వాళ్ళ మధ్యలో బిక్కు బిక్కున భయంతోని ఉండాలా? మొన్న కూడా ఈరోజు నిన్న నైటే 9 గంటలకు ఒక వ్యక్తి నిరాహార దీక్ష స్టార్ట్ చేసిండు. ఆయనని రాత్రి 2 గంటలకి తీసుకుపోయి గాంధీ హాస్పిటల్లో పెట్టి ఆయన అసలు నిరాహార దీక్ష చెయ్యనే లేడు, ఆయన రూమ్ లో ఇంకొకరు ఉంటున్నారంట. ఇదేనా? మీరు ఏం చేయాలనుకుంటున్నారు? లాస్ట్కి ఏం చూపిద్దాం అనుకుంటున్నారు?
నిన్న కూడా కోర్టులో జేసీ వీటి గురించి మన ఇష్యూ గురించి మాట్లాడారు. ఈ కోర్టులో మాట్లాడడం వల్ల దాంట్లో వీళ్ళు ఆర్డర్ ఇవ్వడం వల్ల వీళ్ళు ఏం చేశారంటే ఈ రోజుకి ఈ రోజు అన్ని జేసీబీస్ అన్ని క్లియర్ చేశారు. ఇటువైపు చూడండి, ఈ రోజు మాత్రం అన్ని జేసీబీస్ అన్ని తీసుకెళ్లి ఈ రోజు చేసిన డిస్ట్రాక్షన్ ఏంటంటే ఇది. ఇటువైపు చూడండి, మన ఈ రోజు ఆపాం కాబట్టి అటువైపు అంతా ఇంకా బతికుంది, అటు చెట్లన్నీ. ఇంకా ఈ రోజు కనుక కోర్టు మనకి ఆర్డర్ ఇవ్వకపోయి ఉంటే, లేకపోతే ఇది కూడా మీరు చూసేవాళ్ళు కాదు. ఈ రోజు మీరు ఏం అడగాలనుకుంటున్నారు? సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఏంటండి? నాకు అర్థం కాక అడుగుతున్నాను. న్యాచురల్ రిసోర్సెస్ ని డిస్టర్బ్ చేయకుండా మనం డెవలప్మెంట్ అనేది చేయాలి. ఏం చేస్తున్నారు మీరు? నాకు తెలియక అడుగుతున్నా. ఇదేనా మీ గవర్నమెంట్? గవర్నమెంట్ ఏంటో నాకైతే అర్థం కావట్లేదండి.
మీ ఇందిరమ్మ రాజ్యం అని చెప్పింది ఇదేనా? మీ ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన, సోకాల్ ప్రజాపాలన అని అంతగానం చెప్పారు, ఇదేనా? ఫుట్బాల్ ఆడడానికి వచ్చావు అప్పుడే కన్ను పడింది అనుకుంటామా దాని మీద. ఇంతగానం చేశారు, అప్పుడు అంతగానం చెట్లు చూసి ఇన్ని చూసి కూడా మా మీద ఫేక్ అని చెప్పి అన్ని ఎలిగేషన్స్ పెడుతున్నారు. ఇప్పుడు మొన్న కూడా నైట్ డ్రోన్ జస్ట్ ఆపరేట్ చేశారని చెప్పి ఆ మనిషిని బయటకు తీసుకెళ్లిపోయారు పోలీస్ వాళ్ళు. అంటే మా క్యాంపస్ లో మేము ఏం చేసుకోద్దా? మేము ఫోటోలు కూడా తీసుకోవద్దా? మీరు చేస్తున్న అరాచకాలు చూపించడానికే కదా మేము ఫోటోలు తీసుకుంది. దాని మీద కూడా మీరు కేసులు పెడితే ఎలా?
మేము మా నోరిప్పేది ఎప్పుడు? డెమోక్రటిక్ గవర్నమెంట్ అంటారు, మాట్లాడాలి కొట్లాడాలని నేర్పించారు. ఇదేనా మీరు కొట్లాడాలి మాట్లాడాలని నేర్పించింది?
మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టాలి.
తెలంగాణ గవర్నమెంట్ వచ్చినప్పుడు మేము ఎట్లా పోరాడి తెచ్చుకున్నాం, మేము ఇప్పుడు కూడా అలానే పోరాడతాం. మాది క్యాంపస్ మొత్తం మాది, ఇక్కడ ఉన్న చెట్లు మావి, మేము కాపాడతాం, మేము తెచ్చుకుంటాం.
ఈ ఫైట్ మాత్రం అస్సలు ఆగదండి. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. మేము మాత్రం మా స్టూడెంట్ యూనియన్ మాత్రం ఎప్పుడూ స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది మాత్రం తగ్గేదే లేదు. మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి. Thank you.
ప్రతి ఒక్కరు అందరూ వచ్చి ఇక్కడ పాల్గొనాలని, ఈ ప్రొటెస్ట్ లో ఉండి మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. ఎవరైతే రాలేరో ఇక్కడికి, మీరు సోషల్ మీడియా తరపున మీరు అవేర్నెస్ క్రియేట్ చేయాలని చాలా మేము కోరుతున్నాం అనమాట. ఆల్రెడీ మేము వీడియోస్ అన్ని బయటకు రిలీజ్ చేస్తూనే ఉన్నాం, ప్రతిదీ అప్డేట్ చేస్తున్నాం. కొంచెం మీరు కూడా స్టాండ్ మా వైపు తీసుకొని హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Thank you.
అసలు ఈ లాఠీ చార్జ్ ఎట్లా చూస్తారు?
అసలు మేము చాలా ప్రశాంతంగా మా స్టూడెంట్స్ యూనియన్ అందరం మార్చ్ చేసుకోవడానికి పోయాం. మేము స్టూడెంట్స్ క్యాంటీన్ దగ్గర స్టార్ట్ అయ్యి ఈస్ట్ క్యాంపస్ వరకు మార్చ్ చేసుకుంటూ పోయాం. బార్కేడ్లు వేసి మా మీద లాఠీ చార్జ్ చేశారు. అమ్మాయిలని కూడా చూడకుండా అమ్మాయిల మీద కూడా లాఠీ చార్జ్ చేశారండి. మీకు ఏ హక్కు ఉందని లాఠీ చార్జ్ చేయడానికి మేము అడుగుతాం. మేము స్టూడెంట్స్ ఇక్కడ, మేము మా యూనివర్సిటీ స్టూడెంట్స్, మేము ఇక్కడ మా యూనివర్సిటీ వాళ్ళు చదువుకోవడానికి వచ్చాం. మాకు మా భూములు కావాలని అడుగుతున్నాం. దాని మీద కూడా మేమేదో దొంగల్లాగా ఏదో క్రైమ్స్ చేసినట్టు మా మీద లాఠీ చార్జ్ చేసేంత హక్కు మీకు ఎవరు ఇచ్చారని ఈరోజు అడుగుతున్నాం. మా భూములు మాకు వెనక్కి కావాలి.
అంటే ఆ భూములు మీవి కావు అని కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి స్వయంగా ఆయన కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడారు.
ఆయన ఏం మాట్లాడుతున్నారో మాకు అర్థం అవ్వట్లేదు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ జింకలు లేవంటున్నారు, నెమలు లేవంటున్నారు. మేము రోజు చూసేది ఏంటో మాకైతే తెలియట్లేదు. మేమైతే వాటిని జింకలు నెమలని అనుకుంటున్నాం. ఆయనకేమైనా డౌట్ ఉంటే ఆయన మీడియా పోలీసులు అందరూ కలిపి రండి, చూడండి, మొత్తం ఎక్కడ జింకలు కనబడతాయి కనబడతాయి మీకే తెలుస్తుంది. చెరువులు లేవంటున్నారు, మష్రూమ్స్ లాగా లేవంటున్నారు. ఏంటండి ఏం డెవలప్మెంట్ మీరు చేద్దాం అనుకుంటున్నారు? నాకు అర్థం కావట్లేదు. 400 ఎకరాల ఫారెస్ట్ ని మొత్తం తీసేసి మీరు ఏం డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు? ఇంత పొల్యూషన్ ఉండగా ఈ 400 మన లంగ్స్ ఇక్కడ ఉంది మొత్తం సిటీ అంతటికి. అలాంటి 400 ఏకర్స్ మీరు డిస్ట్రాయ్ చేద్దాం అనుకుంటే మీరు ఎలా అనుకుంటున్నారు నాకు అర్థం అవ్వట్లేదు. స్టూడెంట్స్ యూనియన్ మేము ఉన్నాము, మేమైతే యుద్ధం అయితే ఆపం ఈ డెసిషన్ హాల్ట్ చేసే వరకు.
అంటే రేవంత్ రెడ్డి ఒక మొండు పట్టి లోపలి జేసీబీలు కూడా పంపిస్తున్నా ఉన్నాడు. అది ఎట్లా చూస్తారు అవన్నీ?
అర్ధరాత్రికి రాత్రి లాంగ్ వీకెండ్ చూసుకొని ఉగాది ఇది అనగానే యూనివర్సిటీ స్టూడెంట్స్ అందరూ ఇంటికి వెళ్ళిపోతారు, వీకెండ్కి వెళ్ళిపోతారు. అంటే మిగిలిన స్టూడెంట్స్ అందరూ ఏం అడగరు అనుకుంటున్నారు, ఏమనుకుంటారు? రాత్రికి రాత్రి బుల్డోజర్లు తెచ్చి మొత్తం అంతా క్లీన్ చేయించేసి ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు? నాకైతే అర్థం అవ్వట్లేదు. మాకు దీనికైతే ఆన్సర్ కావాలి, మా భూములు మాకు వెనక్కి కావాలి, ఈ డెసిషన్ హాల్ట్ చేయాలి.
ఫైనల్ ఏం చెప్తారు మీరు ఈ గవర్నమెంట్కి ఏం చెప్తారు?
గవర్నమెంట్కి మేము ఏం చెప్తున్నాం అంటే ఏదైతే ఉందో ఈ 400 ఎకరాలని ఒకవేళ మాకు HCUకి ఇచ్చేయండి, లేదంటే దాన్ని ఆ నేచర్ని అలా ఉంచేయండి, ఆ నేచర్ని డిస్ట్రాయ్ చేయొద్దు. ఏదైనా వైల్డ్ శాంక్చురీ గానో లేకపోతే ఏదైనా నేషనల్ పార్క్ గానో దాన్ని ఉంచండి. HCUకి ఏదైతే ఉందో మాకు కంప్లీట్ బౌండరీ కావాలి. ఇలాంటి ఎంక్రోచ్మెంట్స్ చాలా జరుగుతున్నాయి, ఇప్పటికే చాలా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి దీంట్లో. సో మాకు కంప్లీట్ బౌండరీ ఇప్పుడు ఏదైతే ఉందో మాకు చాలా ఎమర్జెన్సీగా ఉంది. అక్కడ లాఠీ చార్జ్ చేస్తున్నారు, ఆడపిల్లని కూడా చూడట్లేదు, నచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు పోలీసులు.
మాకు లోపల మీడియా కూడా లేదు, ఎవరు లేరు అక్కడ. అట్లీస్ట్ కవరేజ్ చేయడానికి కూడా మేము ఎవరికి చెప్పుకోవాలి? మేము స్టూడెంట్స్ అంటే మేము పొలిటీషియన్ బ్యాక్గ్రౌండ్ లేదు, మాకేం లేదు, మేము చాలా నార్మల్ సాధారణ స్టూడెంట్స్. మాకు ఆన్సర్ కావాలి. మాకు ఈ ఏదైతే ఉందో ఫస్ట్ ఈ డెసిషన్ అయితే హాల్ట్ చేయాలి. ఇప్పుడు ఆ జింకలు నెమలు ఆల్రెడీ సగానికి సగం పోయాయి, ఇంకా మిగిలితే ఇంకేం ఉండదు. మన ఇండియాలోనే ప్రెస్టీజియస్ యూనివర్సిటీ మన యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అనేది ఇన్ని ఎకరాల యూనివర్సిటీ ఉందని కూడా జనాలు చాలా ఆశ్చర్యపోతున్నారు. అలాంటి దీన్ని కూడా మొత్తం తీసి ఏం డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు నాకు అర్థం అవ్వట్లేదు.
అంటే డెవలప్ ని వేరే రాజకీయ శక్తులు అడ్డుకుంటున్నాయి తప్ప ఈ స్టూడెంట్స్ కి ఎలాంటి ఇబ్బంది లేదు అంటున్నారు.
ఇది కేవలం వాళ్ళు రాజకీయాల ఇష్యూ అనుకుంటున్నారండి. చాలా పొలిటిసైజ్ చేస్తారు ఈ మ్యాటర్ ని. మాకు స్టూడెంట్స్ నేచర్ మాకు అది మాత్రమే తెలుసు. మేము మాకు ఏ పొలిటీషియన్స్ తెలియవు, మాకు దేంట్లో మేము అంటే మేము హెల్ప్ అందరినీ అడుగుతాం. ఎందుకు అడగమండి? అందరినీ హెల్ప్ అడుగుతాం. ఎవరు చేస్తారు, చేసిన వాళ్ళు మాకు సపోర్ట్ ఉంటారు. సో ఏదైతే ఉందో మీ మీడియా వాళ్ళు కానీ ఎవరైనా సరే మాకు నేషనల్ సపోర్ట్ కావాలి దీనికి.
అంటే ఇక్కడ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇక్కడ గట్టి అంటే దీన్ని ఫోకస్ చేయకపోవడం ఎలా చూస్తారు? అంటే అక్కడ స్పందించడం నరేంద్ర మోడీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇంకా స్పందించట్లేరు. ఎట్లా చూడాలి ఇలా కేంద్ర మంత్రులు కూడా?
మాకు తెలిసినంత వరకు ఇది స్టేట్ మ్యాటర్ అని చెప్పి వాళ్ళు సైడ్ తీసుకుంటున్నారేమో, కానీ మా స్టూడెంట్స్ యూనియన్ ఆల్రెడీ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. మేము పోస్ట్ కార్డ్స్ పంపించాము, ఆల్రెడీ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, కొంతమంది రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. సో వాళ్ళ డెసిషన్ కోసం వెయిట్ చేస్తున్నాం మేము. యాజ్ ఆఫ్ నో మాకు ఈ డెసిషన్ అయితే హాల్ట్ చేయాలి. ఏవైతే బుల్డోజర్లు వచ్చాయో
నెక్స్ట్ ఎలా ఉండబోతుంది మీ కార్యాచరణ? అంటే ఇది వెనక్కి తీసుకోకపోతే?
ఈ యుద్ధం అయితే ఆగదండి. వాళ్ళు ఈ బుల్డోజర్లు అన్ని వెనక్కి తీసుకెళ్ళాలి. అంతవరకు అయితే మేమైతే యుద్ధాన్ని ఆపాం. ఇక్కడ యూనియన్ ఉన్నాం, మేము ఉంటాం.
ఓకే.
Thanks అండి.